హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో హనుమాన్ జయంతి గురించి ఫుల్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తానని చెప్పాను కదండి. సో ఆ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. మనం ఫ్రైడే హనుమాన్ జయంతి ఉందండి. మాకు తెలియదు అసలు, మార్నింగ్ నుంచి కూడా మాకు తెలియదు ఆ రోజు హనుమాన్ జయంతి అని. నేను సా ఫ్రైడే ఈవినింగ్ మాకు ఒక ఫోటో కావాల్సింది, దేవుడి ఫోటో ఒకటి తీసుకుందాం అని చెప్పి బయటకు వెళ్ళామన్నమాట. మాకు ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం అనమాట, ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ అగరా అని చెప్పి బెంగళూరులో ఒక ఏరియా అగరా, అక్కడ హనుమాన్జీది స్టాచ్యూ ఉంటుంది. సో అక్కడైతే చాలా షాప్స్ ఉంటాయి, మనకి ఫోటో కావాల్సింది దొరుకుతుంది అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకుందామని వెళ్ళామన్నమాట. సో ఆ రోజు వెళ్ళేసరికి తెలియకుండానే వెళ్ళాం, కానీ చూస్తే తీరా అక్కడ హనుమాన్ జయంతి అని చెప్పి చాలా బాగా డెకరేషన్ అది చేసి చాలా హడావిడిగా ఉందన్నమాట. సో ఏంటా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే హనుమాన్ జయంతి అనమాట. ఆ రోజు బోర్డు అంతా బయట పెట్టి బాగా డెకరేషన్ అంతా బాగా చేశారనమాట. మా ఇంటి దగ్గర ఉన్న గుడిలో కూడా బాగానే చేశారండి. ఆ రోజు గుడికి కూడా వెళ్ళాం మేము, మాకు తెలియకుండానే వెళ్ళాం. ఆ రోజు వెళ్దాం అనిపించింది మనసుకి, సరే వెళ్ళాం అనమాట. ఆ రోజు శివుడి గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకుందాం అనుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఫోటో మా ఇంట్లో ఉందండి ఆల్రెడీ. మొన్న సడన్గా ఫోటో పడిపోయింది, కొంచెం డ్యామేజ్ అయింది. సరే అది తీసేసి కొత్తది తీసుకుందాం అనుకుని వెళ్ళామన్నమాట. సో కొత్తది ఎందుకు తీసుకోవాలి అని అనుకున్నానంటే ఏడు శనివారాల పూజ చేద్దామని అనుకున్నాను అనమాట. సో అందుకే వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్ళి చూసేసరికి చాలా బాగుందండి. అక్కడ దర్శనం అంతా కూడా బాగా అయింది మాకు. అనుకోకుండా వెళ్ళాం, అనుకోకుండా వెళ్ళేసరికి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. డెకరేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేశారనమాట. అసలు ఏ పెళ్ళిళ్ళకి కూడా ఈ విధంగా చేస్తారో లేదో తెలియదు కానీ మరి ఇది గుడిలో మాత్రం చాలా బాగా చేశారనమాట. సో మొత్తం డెకరేషన్ అంతా కూడా మీకు చూపిద్దాం, అలాగే ఆంజనేయ స్వామి దర్శనం కూడా మీతో చేపిద్దాం అనుకుని ఈ వీడియోని అయితే షేర్ చేశాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియోని అయితే నిన్న పెడదాం అనుకున్నాం మేము, నిన్న షేర్ చేద్దామని అనుకున్నాను, కానీ ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అది కుదరలేదనమాట నాకు. సో నిన్న కూడా వేరే గుడికి వెళ్ళామన్నమాట, రాగిగుడ్డ టెంపుల్కి వెళ్ళామన్నమాట. నిన్న సాటర్డే కదా, అక్కడ కూడా హనుమాన్ జయంతి బాగా చేస్తారనమాట. అక్కడైతే మనకి రాగిగుడ్డ టెంపుల్లో ఏంటి అంటే నాలుగో తారీఖు నుంచి ఈ నెల అంతా చేస్తారనమాట. సో అందుకే సరే సాటర్డే వెళ్దామని చెప్పి అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడిది కూడా వీడియో తీసానండి, ఆ వీడియోని కూడా మీతో షేర్ చేస్తానండి. అక్కడ దర్శనం ఎలా జరిగింది ఏంటి అని చెప్పి కూడా తీసాను, ఆ వీడియోని కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే మనకి మన సర్జాపూర్ మెయిన్ రోడ్లో ఉండే అగ్రా అన్నమాట. అక్కడ నుంచి ఈ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ బెంగళూరులో మీరు ఎంతమంది ఉన్నారు, సో మన వ్యూవర్స్, సో ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసు అనే దాని గురించి నాకు కామెంట్ చేయండి. మీకు తెలుసుంటే కనుక ఎప్పుడైనా ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి అండి ఇక్కడ. మీరు ఏదైనా కోరుకున్నా కూడా తప్పకుండా మనకి నెరవేర్చే ఆంజనేయ స్వామి అనమాట. చాలా బాగుంటుందండి. మీరు అగరాకు వస్తేనే ఇక్కడ మనకి చుట్టుపక్కల బెంగళూరులో ఇంత పెద్ద స్టా స్టాచ్యూ అనేది ఎక్కడా లేదన్నమాట.
మాకు తెలిసి ఇది చాలా పెద్ద స్టాచ్యూ అనమాట ఆంజనేయ స్వామిది. అది ఆల్రెడీ మీకు నేను వీడియోలో కూడా చూపించానండి. ఇప్పుడు మనం లోపలికైతే ఎన్ ఎంటర్ అవుతున్నాము, లోపలికి దర్శనానికి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో అక్కడైతే ఈ విధంగా దా డెకరేషన్ అనేది చేశారనమాట. పూల అలంకారం అది కూడా చాలా బాగుందండి. అసలు మేము అనుకోకుండా వెళ్ళామన్నమాట. అసలు ఆంజనేయ స్వామి జయంతి అని మాకు తెలీదు, అనుకోకుండా వెళ్ళాం. కానీ దర్శనం అయితే బాగా జరిగింది. మాకు అసలు దేవుడే పిలిపించుకున్నట్టు అనిపించింది అనమాట మాకైతే. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఆ రోజంతా. ఇలా అయితే దర డెకరేషన్ అంతా కూడా ఈ విధంగా చేసుకో చేశారనమాట. అక్కడ లైటింగ్స్ అది కూడా చాలా బాగా చేశారండి. హోమం అది కూడా జరిగినట్టుంది, పొద్దున్నుంచి హోమాలు అవి చేస్తున్నట్టు ఉన్నారు ఇక్కడ. ఇక్కడైతే ఇంకా ఫ్లవర్ డెకరేషన్ అనమాట ఇదంతా మొత్తం. బెంగళూరులో ఏంటి అంటే మనకి ఫ్లవర్స్ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి, కానీ ఏదైనా పూజ లేకపోతే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇలాంటివి ఏదైనా మీరు చూస్తే కనుక బెంగళూరులో ఎక్కువ ఫ్లవర్ డెకరేషన్ అనేది చాలా ముఖ్యంగా చేస్తారన్నమాట. చాలా బాగా చేస్తారన్నమాట ఇక్కడ. నేను బెంగళూరులో చూసినంతగా ఫ్లవర్ డెకరేషన్ అనేది వేరెక్కడ చూడలేదండి నేను. మా ఊరు సైడ్ అంతా కూడా ఇంతగా ఉండదన్నమాట. ఇదేమో లోపల అన్నమాట, మనకి ఆంజనేయ స్వామి గుడి దగ్గర లోపల మెయిన్ డోర్ ఏదైతే ఉందో దేవుడు కనిపించే దగ్గర ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారనమాట వీళ్ళు. చాలా అంటే చాలా అందంగా చేశారండి. దేవుడిని కూడా మీరు కూడా చూసేసుకోండి, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. నిన్న ఒక షార్ట్ వీడియోని అయితే నేను షేర్ చేశాను మీతో. నిన్న సాటర్డే కదా హనుమాన్ జయంతిది, హ్యాపీ హనుమాన్ జయంతి అని చెప్పి చిన్న షార్ట్ వీడియోని కూడా నేను మీతో షేర్ చేశానండి నిన్న. నిన్నే ఫుల్ వ్లాగ్ని షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ వేరే గుడికి వెళ్ళాము, అలాగే కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యేసరికి ఇంకా వాయిస్ ఓవర్ అంతా ఇవ్వలేకపోయామన్నమాట. ఈ రోజు అంతా కూడా కొంచెం వాయిస్ మారినట్టు అనిపిస్తుంది, గొంతంతా అదోలా ఉంది. సరే ఇంకా షేర్ చేసేద్దాం, ఇంకా పెట్టుకోకూడదు ఈ వీడియో అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడేమో ఆంజనేయ స్వామి అలంకారం అనమాట ఇది. అన్ని పళ్ళు, పూలు, తమలపాకులు అన్నీ వేసేసి ఈ విధంగా అయితే అలంకారం చేశారనమాట ఆంజనేయ స్వామికి. చాలా అంటే చాలా అందంగా ఉందండి. అసలు మనం దర్శించుకోవాల్సిన టెంపుల్ అనమాట ఇది. అసలు ఆ రోజు వెళ్ళి దర్శించుకోవడం అనేది మా భాగ్యం అని చెప్పాలన్నమాట. పైన అయితే మనకి రియల్ ఫ్రూట్స్తోనే చేశారండి, ఏవి ఆర్టిఫిషియల్ కాదు ఇవన్నీ కూడా. యాపిల్ కానివ్వండి, దానిమ్మకాయలు, అలాగే మనకి చాలా ఫ్రూట్స్ అవి ఉన్నాయి పైన కూడా. పైన అన్ని రియల్ ఫ్రూట్స్తోనే ఆకులతో పాటు ఫ్రూట్స్ అన్నీ వేసి అలంకారం చేశారనమాట. ఇక్కడేమో గుడి నుంచి కొంచెం బయటకు వస్తే మనకి ఇక్కడ రాగి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు దగ్గర ఇలా హోమం అనేది చేశారనమాట బయట. సో ఇక్కడ హోమం ఇంకా వెలుగు మండుతూనే ఉందన్నమాట. పొద్దునుంచే చేసినట్టున్నారండి. మేము ఈవినింగ్ గుడికి వెళ్ళేటప్పటికే ఎయిట్ థర్టీ అయింది అనుకుంటున్నాను రాత్రి. మేము రాత్రి వెళ్ళాం గుడికి. సో ఈయన కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సరే అందరం కలిసి వెళ్దాం అనుకున్నాను, కానీ పాప రాలేదనమాట. తనకి ఎగ్జామ్ ఉంది అని చెప్పి తను రాలేదు, చదువుకోవాలని చెప్పి తను రాలేదనమాట. నేను బాబు ఈయన వెళ్ళామన్నమాట.
ముగ్గులు కూడా వేశారండి ఇక్కడ, చాలా బాగా వేశారు. పొద్దునుంచి చేసినట్టున్నారు. ప్రసాదం అంతా కూడా ఉంది అక్కడ పొద్దునుంచి. ఇక్కడ ఏంటి నాగదేవతలు కూడా ఉన్నారనమాట. రావి చెట్టు కింద నాగదేవతలు ఉన్నారు. అక్కడ కూడా బాగా పసుపు అది రాసి పూజలు చేశారు. మొత్తానికి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది మాకు. పెద్దగా రష్ కూడా లేదనమాట. సో డెకరేషన్ అయితే చాలా బాగా జరిగింది. కానీ మేము వెళ్ళి మేము గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మాకు ప్రసాదాలు అవి ఇస్తున్నారనమాట. మేము మళ్ళీ రిటర్న్ బయటకు వచ్చేసరికి ప్రసాదం అంతా అయిపోయింది. మేము దర్శనం అంతా చేసుకొని బయటకు వచ్చేసరికి ఇంకా ఎయిట్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిందనమాట. పొద్దున్నుంచి ఇస్తున్నారు ప్రసాదం అంతా కూడా. సరే మేము బయటకు వచ్చేసరికి అయిపోయిందనమాట. కానీ మాకు స్వీట్ దొరికింది. ఏదో మనకి ఏదైతే భాగ్యం ఉంటుందో అదే దొరుకుతుందండి మనకి. ఏదైనా సరే గుడిలో అయినా ఎక్కడికైనా మనకి ఏదైతే రాసి పెట్టి ఉంటాడో భగవంతుడు అదే దొరుకుతుంది అనుకున్నాం. కానీ స్వీట్ దొరికింది, దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో ఇక్కడ లాస్ట్గా ఇంకా హోమం దగ్గర నేను బాబు దండం పెట్టుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. మొత్తానికి హనుమాన్ జయంతి దర్శనం అయితే మాకు దొరికిందనమాట. ఆంజనేయ స్వామి దర్శనం మాకు కలిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. అసలు అనుకోకుండా ఇలా దర్శనం జరగటం అనేది చాలా రేర్ అండి. మనం ఎన్నో గుళ్ళకి వెళ్ళాలనుకుంటాం, ఆ టైంని చాలా ముందు నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. సో అలాంటప్పుడు వెళ్ళినా కూడా అక్కడ మనకి దర్శనాలు అనేవి జరగటం చాలా తక్కువ అన్నమాట. సో అలాంటిది మనం అనుకోకుండా వెళ్ళి ఇలా ఆంజనేయ స్వామి దర్శనం అయ్యింది అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫైనల్గా అక్కడ మైక్లు అవి పెట్టారనమాట. చిన్నపిల్లలు ఏమైనా పాటలు పాడటానికి, అలాగే హోమాలు అవి చదవటానికి మైకులు పెడితే మా బాబు అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు అనమాట. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి మైక్లో చెప్తున్నాడు అనమాట. వాడికి ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్. వాడితో పాటు ఇంకో బాబు కూడా ఉన్నాడు అక్కడ పక్కన. వీడ మా మైక్లో వెళ్ళి మాట్లాడడం చూసి ఇంకొక బాబు కూడా వచ్చి మాట్లాడుతున్నాడు అనమాట అక్కడ. సో మొత్తానికి దర్శనం అయితే బాగా జరిగింది. సో ఈ వ్లాగ్ అయితే ఇదన్నమాట. సో మీరు కూడా చూసారని అనుకుంటున్నాను. హన్ ఎవరైతే హనుమాన్ జయంతికి గుడికి వెళ్ళి చూసుకొని వాళ్ళు ఈ వ్లాగ్ని అయితే చూసి ఆంజనేయ స్వామిని దర్శనం అది చేసుకుంటారని అనుకుంటున్నాను, చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ దేవుడు మనందరినీ చల్లగా చూడాలని, ఎవరెవరు ఏమేమి కోరుకుంటే వాళ్ళందరి కోరికల్ని ఈడేర్చాలని, నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. సో చూడని వాళ్ళందరూ కూడా ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. దర్శనం కూడా చాలా బాగుంది. అలాగే డెకరేషన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. మేము అసలు ఎలా అనిపించిందంటే అసలు ఏదో ఒక స్వర్గానికి వెళ్ళినట్టు అనిపించింది అనమాట. అక్కడ వెళ్ళి దాన్ని అనుభవిస్తే కానీ మనకు తెలియదండి, అంత హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ కనిపించే లైట్స్ అనమాట, ఇవి బర్డ్స్ లా కట్టారు కదండి, ఇవన్నీ లైట్స్ అనమాట. ఇంకా మిగతావి ఏవైతే మీకు పచ్చగా కనిపిస్తున్నాయో అవన్నీ రియల్ ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ అనమాట. మొత్తం అన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఏవీ లేవండి ఇక్కడ, అన్నీ రియల్ ఫ్లవర్స్తోనే అలంకరించారనమాట. చాలా అంటే చాలా బాగుందండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా వీడియోని చూడండి. మరి వీడియో నచ్చిందా తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఈ వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని అయితే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆంజనేయ స్వామి వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.